తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ముప్పై మూడు జిల్లాలు, మండలాలు, గ్రామాలు, తండా, ప్రతి ఇంటికి ప్రతి గుడిసెకు కూడా ఆరు నెలల్లో మలి సర్కార్ ఇంటర్నెట్ సేవలు అందియబోతున్నదట. ఓ ఇల్లుగాలి ఒకలేడితే ఇంకేదో గాలి ఏడిచినట్టు ఓ దిక్కు ఎన్నికల ముంగటిచ్చిన ఆరు గ్యారంటీలు అమలు చేస్తలేరంటే ఇప్పుడు ఇంటర్నెట్ సేవలు ఇస్తామని ఎవరన్నారంటారా? ఎందుకు అన్ని ముచ్చట్లు మీరే చూడుండ్రి. ఆ IT మంత్రి దుద్దిల్ల Sridhar babu సార్ ఏమంటు ఆ ఏమంటుండో ప్రతి పల్లెకు ప్రతి ఇంటికి ఇంటర్నెట్ ఇయ్యనీకి సారు తాకతికి మించి తనలాడుతున్నాడట. అయ్యా IT మంత్రి దుద్దిల్ల Sridhar babu సారు, మొదలు మీరు ఎన్నికల ముంగటిచ్చిన ఆరు గ్యారెంటీలు అమలు చేయడానికి ఏమన్నా ప్రయత్నం చేస్తే మంచిగానే ఉంటది సారు. అక్కలకు నెలకి ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తామని అంటిరి, ఇప్పటి వరకు వాళ్ళకి ఇచ్చిందే లేదాయే. అటు ఆడబిడ్డల పెళ్లిలకు కూడా తులం బంగారం పెడతాం తోడుంటామని భరోసా ఇస్తారు, ఇప్పటి వరకు వాళ్ళ బాధలను పట్టించుకున్నది కూడా లేదాయే. ఇందిరమ్మ రాజ్యంలో రైతులను గోస లేకుండా చూస్తాం, కౌలు రైతుల కష్టాలు వాపుతామని అంటిరి, ఇప్పటి వరకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం కొలాయించింది లేదా, కౌలు రైతుల కష్టాలు వాపింది కూడా లేదా. మొదలు ఆరు గ్యారెంటీలు అమలు చేయనీకి ప్రయత్నాలు చేయండి సారు. చేతులు గాలినాక ఆకులు పట్టుకుంటే ఏమొస్తుంది అంటుండ్రు ఈ ముచ్చటిన్నోళ్ళు.